నమస్కారం భక్తులారా. హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఇది భక్తి, శ్రద్ధ, ఆధ్యాత్మిక శక్తిని పెంచే విశిష్టమైన రోజు. ఈ వీడియోలో మహాశివరాత్రి ప్రాముఖ్యత, శివపార్వతుల కలయిక, లింగోద్భవం, జాగరణ మరియు ఉపవాసం గురించి పూర్తి వివరంగా తెలుసుకోండి. మహాశివరాత్రి ప్రాముఖ్యత. హిందూ పురాణాల ప్రకారం మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి తిథినాడు శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడని, అలాగే పార్వతీదేవితో ఆయన కళ్యాణం జరిగిన రోజుగా ఈ శివరాత్రిని జరుపుకుంటారు. ప్రతి నెల శివరాత్రి ఉన్న ఈ మాఘమాస శివరాత్రిని మహాశివరాత్రి అని పిలుస్తారు. మహాశివరాత్రి ఉపవాసం. పార్వతీదేవి శివుని శివరాత్రి ప్రాముఖ్యతను ప్రశ్నించగా శివుడు ఈరోజు తనకు ఎంతో ప్రీతికరమైనదని, భక్తులు ఉపవాసం ఉంటే వారికి అనేక శుభ ఫలితాలు లభిస్తాయని చెప్పారు. భక్తులు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు ఉపవాసం ఉంటే శరీర శుద్ధి, మనోశుద్ధి కలుగుతాయి. మహాశివరాత్రి రోజున ఒక్క ఉపవాసం చేయడం వలన తపస్సు, తీర్థయాత్రల ఫలితాన్ని పొందవచ్చు అని పురాణాలు చెబుతున్నాయి. ఈ పవిత్రమైన రోజున భక్తులు రాత్రంతా మేల్కొని శివుని ఆరాధిస్తారు. జాగరణ వల్ల భక్తి, శ్రద్ధ పెరుగుతుందని, వెన్నెముక నిటారుగా ఉంచుకుని ధ్యానం చేస్తే యోగ శక్తులు పెరుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున శివనామస్మరణ చేస్తూ రాత్రి వేళ మెలకువగా ఉండటం వల్ల కామ, క్రోధ, ద్వేషం, అసూయ వంటి చెడు గుణాలు తొలగిపోతాయి. మొత్తానికి మహాశివరాత్రి రోజున జాగరణ, ఉపవాసం, శివలింగ పూజలు చేస్తే శివ కృప తప్పకుండా లభిస్తుందని భక్తుల నమ్మకం. మీరు కూడా ఈ మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో జరుపుకుని శివుని ఆశీస్సులు పొందండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. హర హర మహాదేవ్.